చెప్పండి చెప్పండి.
ఉమ్.
ఉమ్,
మనకి ఎవరైనా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు, బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి ప్లేస్ ఉండదు మేపుకోవడానికి.
ఉమ్, అవును.
ఆ, మన దగ్గర ప్లేస్ ఉంది.
ఉమ్,
వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనిమల్స్కి ఇంకా రెండు షెడ్లు ప్లాన్ చేస్తున్నాను.
ఓకే.
ఆ, ఒక వర్షం వస్తే ఒక రోజు ఒక చోట, డేలో ఒక చోట, నైట్ ఒక చోట, నెక్స్ట్ రోజు మళ్ళీ వర్షం పడుతుంటే ఇంకో చోట.
ఉమ్, ఉమ్,
షెడ్ ఆరాలి కదా, మనకి ఎలివేటెడ్ కాదు కదా.
అవును.
టూ హండ్రెడ్ కిడ్స్కి ప్లాన్ చేస్తున్నా. నేను హండ్రెడ్ ఎప్పుడు మెయింటైన్ చేస్తాను. నా దగ్గర టూ హండ్రెడ్ దానికైతే మేత ఉంది, డ్రై ఫీడ్ ఉంది.
ఓకే. ఉమ్,
నేను కొనాల్సింది ఓన్లీ మొక్కజొన్నలే కొనాలి బయట.
అంతే. ఓకే.
ఉమ్, అవి ఎలా అయినా కొనాలి.
ఉమ్,
నాకు ఒకటి ఉన్నా నేను కొనాలి, వంద ఉన్నా కొనాలి, టూ హండ్రెడ్ ఉన్నా కొనాలి.
అవును.
నాకు ఇంకా డ్రై ఫీడ్కి ఇబ్బంది ఏం లేదు, గ్రీన్ ఫీడ్కి ఇబ్బంది లేదు.
ఉమ్,
మంచి ప్రోటీన్ ఫుడ్ ఉంది నా దగ్గర.
ఉమ్,
నేను సెవెంటీ థర్టీ ఇస్తాను, ప్రో ప్రోటీన్ సెవెంటీ ఇస్తాను, థర్టీ పర్సెంట్ సిఓఎఫ్ఎస్ గడ్డి జాతి ఇస్తేస్తాను.
సివైఎఫ్ఎస్ ట్వంటీ నైన్. అవును. ఉమ్,
తోటలో మన అవిశాలో ఉండే గడ్డే పెరికేసి దాంట్లోకి వేస్తుంటాం అప్పుడప్పుడు.
ఓకే. ఉమ్, అవును.
నిన్న కూడా చూశారు కదా మీరు, ఆ గడ్డే వేస్తుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా ఒక్కొక్క కిడ్కి మనకు ట్వంటీ కేస్ మినిమం మినిమం ఉండాలి, fifteen fifteen to twenty Ks ఉండాలి.
ఉమ్, okay. యావరేజ్గా.
ఉమ్.
ఓకే.
ఉమ్, అది మనకు త్రీ మంత్సే మేపుతాం, ఎక్కువ మేపం మళ్ళీ త్రీ త్రీ అండ్ హాఫ్ పెరిగేంత వరకు.
ఉహుం, ఉమ్, ఓకే. ఒకవేళ మధ్యలో గ్రోత్ ఆగిపోతే, షీప్ పెరగట్లేదు మనం గమనిస్తే.
ఒక కిడ్ అతని ఇష్టం అది, మనకు మేపుతాము.
ఓకే. ఉమ్,
నాకు పిల్ల ఒక కిడ్కి థౌజండ్ రూపీస్ ఇస్తే ఈ మెయింటెనెన్స్ అంతా నాదే.
ఓకే.
ఇక్కడ ఖర్చులు A to Z, feed, medicine, tonics ఏదైనా A to Z A to Z నాదే.
Feed, medicine, దానా ఎటు రేటు మీదే. వాళ్ళు ఏమంటే ఆ పిల్ల తీసుకొచ్చి మీకు ఇచ్చేయాలి.
పిల్ల తీసుకొచ్చి ఇవ్వండి, లేదా నాకే ఇవ్వండి, నేనే తీసుకొచ్చుకుంటాను.
ఓకే, అలాగే.
ఆ డబ్బులు ఇవ్వండి, ఎయిట్ థౌజండ్ ఇవ్వండి, Twenty KS kids average మీద మీకు వెయిట్ వేసి అయినా చూపిస్తాను తెచ్చినప్పుడు.
ఓకే. ఉమ్, ఉమ్, okay. KGs average ఉన్న కిడ్స్ మీరు తీసుకొచ్చి ఉంటారు. ఓకే. ఉమ్,
అవి సప్లై నేను చేయమన్నా చేస్తాను, ఇక్కడే ఉంటాయి కాబట్టి.
ఓకే. అవును.
ఉమ్.
ఉమ్, ఉమ్. ఓకే. సో ఓవరాల్.
అట్లా అవి కూడా చేస్తాను. థౌజండ్ రూపీస్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి కుదరదు, షెడ్ ఉండదు, గ్రాస్ ఉండదు, ఫీడ్ ఉండదు.
అవును. ఉమ్, ఉమ్. అవును. అవును. గ్రాస్ ఉండదు.
మన
ఇవన్నీ ఎక్స్ట్రా బర్డన్. అంటే మీరేం ఛార్జ్ చేస్తారు ఒక మంత్కి పర్ షీప్? ఒక వన్ థౌసండ్ మీకు మేము ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్ ఖర్చు వస్తుంది నాకు ఒకదానికి యావరేజ్, అన్ని యావరేజ్ మీద వేసుకుంటే.
ఇంకా మీ, అవును,
నేను ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా నీకు పెరిగే దాంట్లో అడగలేదు, నేను చేసే వర్క్కి అడుగుతున్నా.
మీ మెయింటెనెన్స్ కానీ వర్క్ అడుగుతారు. అవును.
ఉమ్, అంతే, నేను ఎక్కువ ఏం అడగలేదు.
ఉమ్, అవును. అవును.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, న్యూ ఫార్మర్స్ ఉంటారు కదా.
ఉమ్, ఉమ్. అవును, కొత్తగా వచ్చే వాళ్ళకి.
ఆ.
అవును.
సో
వాళ్ళే ఓన్గా ల్యాండ్ ప్రిపేర్ చేసుకొని షెడ్లు వేసుకొని ఓ ఓ రేంజ్లో కష్టాలు వస్తాయి.
ఇన్కమ్ ఇది జ- వాళ్ళు జస్ట్ వర్క్ దీనికే ఇన్కమ్ పెడతారు.
అవును.
ఫైవ్ కేస్ యావరేజ్ మీద వస్తాయి, మంచి బ్రీడ్ సెలెక్షన్ చేసుకుంటే మన దగ్గర వస్తున్నాయి కదా.
ఓకే. సో పర్ యావరేజ్గా ఇప్పుడు మనం వంద పొట్టేలు ఎవరైనా మీ దగ్గర చేయాలనుకుంటారు అనుకోండి, అప్పుడు అతను ఒక ఎయిట్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసి పొట్టేలు ఇవ్వాలి తీసుకోవచ్చు, మీకైనా ఇవ్వచ్చు, లేకపోతే మీకు అమౌంట్ ఇచ్చినా మీరే తీసుకొచ్చి వేస్తారు.
ఉమ్, ఉమ్,
వేసిన తర్వాత పర్ పర్ మంత్ అతను మీకు వన్ ల్యాక్ పే చేయాలి.
వేసుకుంటాము, అతను చూపిస్తాం. వన్ ల్యాక్ వంద ఉంటే వన్ ల్యాక్, ఫిఫ్టీ ఉంటే fifty thousand, thirty ఉంటే థర్టీ థౌజండ్.
వన్ ల్యాక్ వన్ వన్ ఉంటే one lakh fifty thousand అట అంటే పే చేస్తే మీరు యావరేజ్గా అది పర్ మంత్ ఎంత వెయిట్ గెయిన్ రావచ్చు minimum యావరేజ్గా?
ఫైవ్ వేసుకోండి, four to five, four to five thousand rupees ఖర్చు పోతుంది.
Four to five. So అలా అట మీరు త్రీ మంత్స్ అట్లా చేస్తే సో ఫిఫ్టీన్ కేజీస్ పెంచవచ్చు. So thirty five kgs, twenty kgs ఉంటే థర్టీ ఫైవ్ కేజీస్ మీరు పెంచగలుగుతారు మీరు చెప్తున్నారు.
థర్టీ ఫైవ్ కేస్ థర్టీ three నుంచి థర్టీ ఫైవ్ పెంచుతాం average.
థర్టీ ఫైవ్ యావరేజ్గా. So thirty two thirty five వేసుకోండి యావరేజ్గా. సో అది మనం సేల్ చేసేటప్పుడు ఎంత అమ్మచ్చు మనము?
థర్టీ ఫైవ్ ఇంటూ కొన్ని మార్కెట్ రేట్స్.
అవును.
తిరుపతి వెళ్తాము ఫోర్ ఫిఫ్టీ అమ్ముతారు, తిరుపతి వెళ్తాం ఫోర్ ఫిఫ్టీ అమ్ముతారు.
ఓకే. ఓకే. రైట్.
ఆ, విజయవాడ వెళ్తాము, ఫోర్ ఫిఫ్టీ అమ్ముతారు. గుంటూరు వెళ్తాం, ఫోర్ ఫిఫ్టీ అమ్ముతారు.
రైట్.
గుంటూరు నుంచి ఇంకా మీకు శ్రీకాకుళం వరకు ఎక్కడైనా four fifty, four thirty, four forty నడుస్తుంది. ఫోర్ థర్టీకి ఎక్కడా లేదు. మన కడపలోనే అమ్ముతున్నారు ఫోర్ ఫార్టీకి.
అవునా? అవును.
నిన్ననే అమ్మారు, మన form పర్సన్సే అమ్మారు.
Okay okay రైట్.
Forty K Gs, thirty five K Gs ఉండేవి, ఫోర్ థర్టీకి అమ్మారు.
ఓకే
మనం ఏంటంటే యంగ్ ఫార్మర్స్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
right.
ఎక్కడా మార్కెట్ లేదు.
అవును
ఉమ్, ఆ, అతను త్రీ మంత్స్ మేపుతాడు, అతనికి ఎంత వస్తుంది? ఫిఫ్టీన్ కేజీస్ పెరుగుతుంది.
అవును. ఫిఫ్టీన్ ఇంటూ అవును.
ఆ, నాకు మూ- నాకు మూడు వేలు ఇస్తాడు.
అంటే యావరేజ్ ఇప్పుడు ఫిఫ్టీన్ కేజీస్ పెరిగితే ఒక కేజీ మీద మీరు ఫోర్ హండ్రెడ్ రూపీస్ యావరేజ్ వేసుకున్నా, మేము ఫోర్ ఫార్టీ ఫోర్ థర్టీ కూడా కాదు, యావరేజ్ ఫోర్ హండ్రెడ్ వేసుకున్నా.
ఉమ్, ఉమ్, ఆ విధంగా నేను ఫోర్ హండ్రెడ్ వేస్తున్నాను. ఉమ్,
సో ఫోర్ హండ్రెడ్ వేసుకుంటే సిక్స్ థౌసండ్ అతనికి వచ్చే ఛాన్స్ ఉంది.
ఉమ్,
దాంట్లో మైనస్ త్రీ మంత్స్ మీకు థౌసండ్ థౌసండ్ వేయాలి కాబట్టి సో త్రీ థౌసండ్ అతను మీకు ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్.
సో యావరేజ్గా అతనికి త్రీ త్రీ థౌసండ్ మిగులుతుంది ఒక షీప్ మీద.
టూ ఒక ఫైవ్ హండ్రెడ్ తీసేసా కూడా two thousand five hundred అయితే.
So two thousand five hundred అనేది ప్రాఫిట్ ఉంటుంది అతనికి.
ఉమ్,
సో ఇంటూ అతను వంద జీవాలు తెస్తే two and half lakh three మంత్స్లో అతను హ్యాపీగా చేసుకోవచ్చు.
um.
సో కేవలం మీ మీద భరోసాతోనే అంతే.
అంతే ఇంకా. ఉమ్,
సో వంద జీవాలు మీరు పెట్టుబడి పెడితే ఆల్మోస్ట్ మీకు త్రీ మంత్స్లో టూ అండ్ హాఫ్ ల్యాక్ మీరైతే లాభం చూపిస్తారని మీరు గట్టిగా నమ్ముతున్నారు.
వస్తుంది. అవును, నేను ఫిగర్ చెప్పలేను, అది డిపెండ్స్ ఆన్ క్లైమేట్.
ఓకే, అదే అదే యావరేజ్గా వంద అంటే వంద.
వంద
ఒకవేళ మన మన ఏదేమన్నా మోర్టాలిటీ వస్తే అక్కడ
మోర్టాలిటీ, దానికి మన మోర్టాలిటీది మనం ఏం చేయలేము దానికి.
ఓకే ఏం చేయలేం దానికి.
సాధ్యమైనంత వరకు మోర్టాలిటీ రాకుండా చూస్తాము.
రైట్.
అది ఏదన్నా చనిపోయే స్టేజ్లో ఉంటే మనము ఆల్రెడీ ట్వంటీ తెస్తాము, ట్వంటీ కేఎస్ది, ట్వంటీ ఫైవ్ కేఎస్ అట్లాంటివి వస్తే కటింగ్కి తీసుకెళ్తుంటారు.
అవును అవును అవును. Twenty five kgs అవును కరెక్ట్.
To be frank, open business ఇది. నేను ఓపెనే మాట్లాడతాను, అంత దాచిపెట్టేది ఏముంది.
అవును అవును
కటింగ్ తీసుకెళ్తారు. ఏదైనా చనిపోయే జీవాలు అట్లుంటే, అది బాగాలేకుంటే, క్యూర్ కాకుండా ఉంటే కటింగ్ తీసుకెళ్తారు.
అవును అవును వస్తుంది.
మనం పెట్టిన పెట్టుబడి అయితే వస్తుంది దానికి.
ఓకే. సో
ఉమ్, ఇప్పుడు eight thousand, seven thousand, six thousand దాని కండిషన్ బట్టి మనం మ్యాక్సిమం
ఓకే, ఇన్ఫామ్ చేస్తారా ఒకవేళ ఫార్మ్ మీకు పొట్టెలు ఇచ్చిన వాళ్ళకి ఇలా ఇన్ఫామ్ చేయడము ఇలా జరిగిందని ఖచ్చితంగా అదే ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది.
చేయాలి, అది చేయాలి, ఎవరైనా చేయాలి. ఇప్పుడు అతన్ని అడగాలి, ఏ, నీ ఓనరు, మీరు ఓనర్ అనుకోండి, నేను నేను ఇక్కడ మీకు మీకు మేపుతున్నాను, మీరు అడగాలి ఫస్ట్, మిమ్మల్ని అడగాలి, ఆ, అన్న ఇట్లా బాగాలేదు ఒకదానికి, ఎట్లా ఏంటి పరిస్థితి, త్రీ డేస్ నుంచి చూస్తున్నాను, ఏంటి పరిస్థితి అని.
అవును అవును.
అంటే అతను ఆ, ఇచ్చేయండి బాబు అంటే మనం ఇచ్చేసేయాలి బయట, మనం ఇచ్చేసేయాలి బయట అతను.
ఓకే, అంతేలేండి. రైట్ రైట్. ఎంత కొంత రానివ్వండి, ఒక వెయ్యి రూపాయలు తక్కువైనా
అలా అగ్రిమెంట్. ఎంత రాని తక్కువైనా వెయ్యి వస్తుంది, రెండు వేలు వస్తుంది, మూడు వేలు వస్తుందో, పదివేలు వస్తుందో తెలియదు.
ఓకే.
సీపు బాడీ బట్టి అది ఎంత వస్తుంది, ఎంత కండ పడుతుంది అనేది చూసుకొని వాళ్ళు కొంటారు.
అవును అవును
అంత ఈజీగా కొంటారు కదా వాళ్ళు వ్యాపారస్తులు.
అవును. అదే అదే. అవును, వాళ్ళు ఇంకా తక్కువ రావాలని ట్రై చేస్తారు,
తక్కువగా అడుగుతారు, పదివేలది వాళ్ళు మూడు వేలకే అడుగుతారు వ్యాపారస్తులు.
ఖచ్చితంగా అడుగుతారు.
చూసా,
సో అదొక పాయింట్ ఇది.
నేను ఇంతకుముందు మార్కెట్లో కొన్నాను, పదహారు వేలు పెట్టి తీసుకొని వచ్చాను కేజీ ఫోర్ హండ్రెడ్తో పులివెందుల మార్కెట్లో.
అంటే సాల్ట్ కంటెంట్ కొద్దిగా తక్కువ ఉంటే రైట్. ఓకే
ఆ, మొత్తం టూ తీసుకొచ్చాను, టూ పెద్ద పొట్టేలు, ఫార్టీ కేస్ ఫార్టీ కేసు రెండు తీసుకొచ్చాను.
ఓకే ఓకే.
తీసుకొచ్చా, ఒక రోజు మేత వేసింది, రెండో రోజుకి దొమ్మ రోగం అటాక్ అయ్యి ఉమ్, అది ఎంత మెడిసిన్ వేసినా కూడా క్యూర్ అవ అవ్వలేని స్టేజ్లో ఉంది.
అవ్వలేదు.
నాకు జీవం చనిపోకూడదు, నాకు నా- నష్టమే రానిలే.
అదేలే.
ఉమ్, అది పిలిచి నేను తొమ్మిది వేలకి ఇచ్చేసాను.
చేశారు.
ఉమ్, ఓ త్రీ డేస్ చూసి లాస్ట్ ఒకే ఇంజక్షన్ ఇచ్చాను.
ఓకే.
ఒక four five four five days ఇవ్వలేదు ఇంజక్షన్, ఉంటే ఉండి లేకుంటే లేదని.
okay. రైట్.
ఇంకా తినకుండా తినకుండా అట్లే ఉంటానండి.
అంతేలే. ఓకే.
ఎత్తేసాను. నష్టమే కదా అది.
అయితే సార్ నష్టమే.
వెంటనే నాకు దాని మీద ఎంత నష్టం అను సెవెన్ థౌజండ్ నష్టం.
అవును, నష్టం వస్తూ ఉంటాయి, అంటే ఛాన్సెస్ ఉన్నాయి.
అట్లా వస్తుంటాయి. ఉమ్. అందుకే మనం పెద్దవి కొనకూడదు, థర్టీ లోపలిది కొనుక్కోవాలి ఎప్పుడున్నా కూడా.
ఓకే. సో పెద్దవి. ఓకే.
మేపుకోవడానికి అయితే twenty seven, twenty eight, twenty five, twenty six ఈ సైజులు బెస్ట్.
okay.
మనకి ఏదైనా అయినా కూడా ఇప్పుడు థర్టీ ఎంత పెడతాం మనము?
ఓకే. నిలబడతాయి.
ట్వెల్వ్ థౌజండ్ పెడతాము.
అవును
ట్వంటీ ఫైవ్ తీసుకోండి, ట్వంటీ ఫైవ్ టెన్ థౌజండ్ పెడతాము.
అవును.
ట్వంటీ ఫైవ్ది అది ఏదన్నా మన కర్మ బాగాలేక ఏదన్నా అయిందనుకోండి, బాగాలేక దానికి ఆ, అది మనకు టెన్ థౌజండ్ పెడితే మనకు ఎంత లేదన్నా సెవెన్ థౌజండ్ వస్తుంది.
వస్తుంది. అవును.
అంత మనం దాని ఇంజక్షన్లు వేసి గలీజ్ ఎక్కువ చేయకుండా ఏదైనా రిస్క్ అవుతుందంటే ముందే చూసుకోవాలి.
రైట్. అవును. ఓకే.
అట్లా అట్లా చే చేస్తాం.
ఓకే. చేయొచ్చు.
అదైతే నాకు థౌజండ్ రూపీస్ ఇస్తే మేపుతాను ఎవరికైనా కూడా.
ఇది మేపుతారు. ఓకే.
ఎవరి మంత్ ఇస్తూ ఉండాలి,
ఓకే. స్టాప్ చేయకూడదు అది మాత్రం.
స్టాప్ చేయకూడదు. అంటే మనకు ఫీడింగ్ ఖర్చు ఉంటాయి కదా, మనం టోటల్ రెంట్స్, కౌలు, మేత మేత ఒక్కోదానికి రోజుకి ఈ ఫీడే నేను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రూపీస్ అవుతుంది నాకు.
ఓకే. అవును అవును. మీకు ఉంటుంది. అవును. అవునా? Green.
Dry feed, green feed కలిపి దానా కాకనే.
Okay. Dry feed, green feed మొత్తం కలిపి దానా కాకుండా.
ఉమ్, మనం ఏంటంటే ఓన్ మీద బల్క్ మీద కొడతాం కాబట్టి సరిపోద్ది.
ఓకే. అవును. సరిపోతుంది. ఈ సరిపోతుంది అంటారా?
బల్క్ మీద
ఈ three and half three point three three ఏకర్స్లో వేసారు feed, hundred షీప్కి సరిపోతుందా ఫుడ్?
three acres టూ హండ్రెడ్ సరిపోద్ది.
టూ హండ్రెడ్ సరిపోతుందా?
టూ హండ్రెడ్ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ వస్తుంది కదా, మనది ఓన్లీ సిఓఎఫ్ఎస్ ఏమి ఇవ్వం కదా,
అవును అవును, తక్కువ అది. ఓకే.
ప్రోటీన్ ఫుడ్ వస్తుంది మాకు బాగా. టన్నులు టన్నులు, ఒక ఎకరాకి వంద టన్నులు అవిసె వస్తుంది.
ఆఫీస్ వస్తుంది.
ఉమ్.
అవును. ఓకే.
ఇంకా ఇంకొక ఎకరా ఉంది కదా, మొత్తం త్రీ ఎకర్స్ ఉంది.
అవును. సో త్రీ ఏకర్స్లో టూ హండ్రెడ్ అనిమల్స్ ఈజీగా చేసుకోవచ్చు అయితే.
ఈజీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే.
అంటే డ్రై ఫీడ్ ఉంటే, డ్రై ఫీడ్ దానా ఉంటే.
అదే అదే డ్రై ఫ్రూట్ దానా రెండు సపరేట్గా ఉంటాయి.
ఓన్లీ గ్రీన్ ఫీడ్ తోనే మేపాలంటే సరిపోతుంది, వంద దాంట్లో సరిపోతుంది.
అంత యావరేజ్ రావు. ఓకే.
ఉమ్.
వస్తాయంటారా బరువు? ఒకవేళ ఓన్లీ గ్రీన్ ఫుడ్తో పెంచుతారంటే బరువు వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
రావన్న త్రీ కేజెస్ ఏమైనా వస్తాయేమో ఓన్లీ గ్రీన్ ఫీడ్ వేస్తే.
యావరేజ్గా అంతే.
ఉమ్.
దానాలో ఉంది మొత్తం పవర్ అంతా, దానా డ్రై ఫ్రూట్.
మొత్తం డ్రై ఫీడ్ లో ఉంది. దానా లేకపోయినా అడ్జస్ట్ అవుతాయి. దానా వేయలేని కూడా తెచ్చారు, three K Gs, three and half.
Okay. Okay.
దానా వేయకుండా కూడా three and half three K Gs తెచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ అన్ని రోజులు రావు అట్లా.
అవును.
దానా వేయకుంటే వర్షాలు ప- ప- పడేటప్పుడు దానా వేయకుంటే రావు వెయిట్.
ఓకే. అవునులేండి.
వర్షాకాలంలో దానా వేయకుంటే వెయిటే రావు అసలు.
వర్షాకాలంలో దానా మ్యాండేటరీ, దానా మ్యాండేటరీ.
మ్యాండేటరీ. ఏ కాలమైనా దానా మ్యాండేటరీ ఫ్యాటనింగ్లో మన ఫామ్లలో మేపేటి దానా ఎప్పటికీ ఉండాల్సిందే.
ఓకే. అవును అవును. సప్లిమెంట్స్ మీరు ఏమేమి వాడతారు సప్లిమెంట్స్ మెయిన్గా?
సప్లిమెంట్స్ Weekly twice tonic two times,
Okay.
కాల్షియం టూ టైమ్స్ ఇస్తాను.
కాల్షియం. ఓకే.
ఆ, ఒకరోజు దానికి
అంటే మార్నింగ్ లివర్ టానిక్ ఇచ్చి ఈవినింగ్ కాల్షియం ఇస్తారా లేకపోతే ఒకరోజు ఇది ఈవినింగ్ టైమే అంతే, డైరెక్ట్గా ఇవ్వరు.
అట్లేం మనం ఒక రోజు అది, ఒక రోజు ఈవినింగ్ ఏదైనా ఇచ్చేది నేను. మార్నింగ్ ఏం దానాలో కలిపేసి ఇచ్చేస్తాను డైరెక్ట్. మంత్కి ఒకసారి డివార్మింగ్ చేస్తాం, వ్యాక్సిన్లు వేస్తాము.
ఓకే.
సీజన్లో ఏది వస్తుంది పీపీఆర్ ఎక్కువ, అన్ని దాంట్లో పీపీఆర్ అయితే వేస్తుంటాము.
అవును. ఓకే.
సమ్మర్లో పెద్ద వ్యాక్సిన్ ఏం అవసరం లేదు.
ఉమ్.
సీఫాక్స్ వేయించుకుంటే బెస్ట్. మన దానికి రాలేదులే, బయట తిప్పాం కాబట్టి బయట తెచ్చుకునేటప్పుడు ఏమైనా వస్తాయేమో భయం ఉంటుంది.
అదే అదే. అవును.
ఎందుకంటే ఫేస్ చేశారు రీసెంట్గా వేరే వాళ్ళు చూసి, నేను నేను ఫేస్ చేయలేదు కానీ వేరే వాళ్ళు చూసాను నేను.
ఉహుం. ఓకే.
పెద్ద తలనొప్పి సీఫాక్స్ ఎందుకు వస్తే మొత్తం అమ్మాయి తల్లి అంటాం కదా మనం, బాడీ అంతా పోసేసి చూడలేము, ఎంత పెద్ద జీవమైనా కూడా మనం చూడలేము అసలు, అట్లా ఉంటుంది.
ఏమైంది? షిపాక్స్. అవునవును. బాడీ అంతా. ఆ. ఓకే. ఆ. మళ్ళీ ఏమైంది అది? ఇచ్చేసారా?
అది చనిపోయాయి ఆల్మోస్ట్ తొమ్మిది ఆ స్టేజ్కి వచ్చాయి.
పోయింది, చనిపోయాయి. ఎన్ని?
ఇంకా.
తొమ్మిది వచ్చాయి.
ఉమ్, నేను మూడు చూశాను చనిపోయినవి, ఇంకా మళ్ళీ తెలియదు, అంత డీటెయిల్ లేదు నా దగ్గర అయితే.
ఓకే. ఉహుం. అదే అదే అదే. ఓకే.
త్రీ చూశాను చనిపోయినవి.
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్. ఓకే.
మిగిలినవి కటింగ్ కటింగ్ ఏమైనా ఇచ్చారనుకుంటున్నాను నేను, చెప్పలేదు వాళ్ళు.
ఉండొచ్చు ఉండొచ్చు. ఉమ్, ఉమ్. అంటే స్కిన్ వరకే ఉంటుంది కదా దద్దులు అనేది, లోపల మాంసంలో ఉండ ఉండకపోవచ్చు, లోపల కూడా ఉంటుందా?
ఉంటుంది లోపల కూడా గొంతులో అందుకు పోసి ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్. ఉండొచ్చు. ఓకే. సో సో అటైతే సప్లిమెంట్స్ అయితే లివర్ టానిక్, కాల్షియం టానిక్స్ అయితే every week four times, అదే liver two యావరేజ్ మీద ఇచ్చేస్తారు, దానిలో కలిపి ఇచ్చేస్తారు.
calcium tonic ఇస్తాము three four times average మీద త్రీ త్రీ దానిలో
దానిలో అయితే ఇప్పుడు ఆ, మొక్కజొన్న ఉంది మీ దగ్గర, దాంట్లో నీళ్లు వేసి దాని తర్వాత లివర్ వేసి అలా ఏమి ఉండదా?
ఉమ్, అట్లేను డైరెక్ట్ లివర్ ఇచ్చేస్తాను.
ఎలా వేస్తారు? అంటే కాదు, మొక్కజొన్నలో డైరెక్ట్గా లివర్ లివర్ టానిక్ వేస్తారు.
డ్రై ఇస్తాం మొక్కజొన్న, ఎందుకంటే కలిపిస్తే ఫంగస్ వస్తుంది అనేది ఒక ఫీలింగ్.
అవును. ఓకే. మ్హూ.
కలిపే డైరెక్ట్
అంటే ఇది లిక్విడ్ కదా సప్లిమెంట్, సో డైరెక్ట్గా అతుక్కుంటుంది.
అతుక్కుంటుంది,
ఓకే, అతుకుని అదే తినేస్తుంది.
అదే తినేస్తుంది.
వాసన పడుతుందా స్టార్టింగ్లో?
పడు వాసన వస్- ఇంక వాసన వా- అది వాసన వచ్చింది అనుకోండి ఇంకా బాగా అది కొంచెం ఇంకా ఎక్కువ తింటది.
ఇంకా తింటుంది. అంటే బెల్లం లాంటిది ఏమైనా ఉంటుందేమో.
ఫస్ట్ వాటర్లో వేస్తాను నేను దానా అయినప్పుడు.
ఓకే. ఉమ్. ఓకే,
వాటర్లో వేస్తున్నాను, తర్వాత ఇంకా దానా వేస్తున్నాం కదా, దానాలో కలుపుతున్నాను. వాటర్లో అయితే అన్నీ ఒకేసారి వెళ్ళి తాగవు, దానా అయితే అన్నీ ఒకేసారి తింటాయి.
ట్రై చేద్దాం. అవును, తింటాయి.
ఉమ్, ఉమ్, అవుతాయి.
కరెక్ట్. అంటే ఈక్వల్గా అవుతాయి, ఒకటి రెండు యావరేజ్గా అట్ట పోయినా కూడా అన్నీ అయితే ఈక్వల్గా తినేస్తుంది సప్లిమెంట్స్.
ఉమ్, అవుతాయి, ఈక్వల్గానే తినేస్తాం మనం కలుపుతాము. త్రీ కేస్ త్రీ కేస్ ఒకసారి ఆ, కలి కలిపేసి గోళంలో వేసుకొని వేస్తుంటాం అట్లా.
అవును, కలిపే దాంట్లో ఉంటుంది మ్యాక్సిమం అంతా. ఉమ్, ఉమ్. ఓకే. దీని దాన్ని సపరేట్గా అయితే ఇవ్వరు, మొత్తం దానికి ట్రైలో ట్రైలో వేస్తారు మొత్తం అంతా.
అన్ని ట్రేలోనే అంతే, ఇంకా టబ్లలో వేస్తాము, తినేస్తాయి అవి.
ఓకే ఓకే ఓకే. సో ఇది ఈజీ మెథడ్ అంటారు, లివర్ టానిక్ కానీ కాల్షియం టానిక్ కానీ తాపియాలంటే.
ఈజీ మెథడ్. ఏదైనా ఈజీ మెథడే, చాప్ కట్టర్ లేదు, డైరెక్ట్ కట్టలు కట్టేసి అట్లే టబ్లో వేసేస్తాము.
అవును అవును.
ఏదైనా ఎడ్జ్ లూజన్ అయినా అవిష్ అయినా, ఎడ్జ్ లూజను సివైఎఫ్ఎస్ కట్టంలే, డైరెక్ట్ వేసేస్తాం అట్లే.
ఉమ్, ఉమ్. అవును, అవిసైనా. ఓకే ఓకే.
అవిష్ అయితే బాగా కట్టేస్తాం.
రోజుకి ఎన్ని ఎన్ని మోపులు తీసుకొస్తారు హెచ్యూస్ కానీ అవిసె కానీ? వంద జీవాలకి యావరేజ్గా.
చిన్న చిన్నవి వంద జీవాలకి వచ్చేసి ఒక seventy Ks eighty Ks edge loosen, ninety Ks పుల్ల అంతా పోతుంది కదా, హండ్రెడ్ కేస్ ఉంటుంది, ఆ పుల్ల అంతా పోయి సెవెంటీ కేస్ దాకా వస్తుంది అని నేను ఎక్స్పెక్టేషన్స్.
Okay. ఉమ్. okay. ఫుల్ అంతా పోతుంది. అవును అవును, అంతే.
ఆ విషయం మటుకు ఎన్ని జీవాలు ఉంటే యావరేజ్ మీద అన్ని త్రీ కేజెస్ అట్లా ఇస్తాం మేము.
ఉమ్. ఓకే.
ఆ విషయం ఎక్కువ ఇస్తాం, ఆ విషయం ఎక్కువ ఉంది,
అవిసె ఎక్కువ ఉంటుంది. ఓకే.
కొంచెం రిస్క్ ఎక్కువైనా ఆ విషయంలో ప్రోటీన్ బాగుంటుంది, మనకు వెయిట్ గెయిన్ అవసరం నుంచే చూసాం చాలా.
ఓకే. మ్మ్. ఎక్కువ వస్తుంది. అంటే ఈ ప్రోటీన్ ఎక్కువైనా కూడా జీవం తట్టుకోలేదు, బ్లోట్ అవుతుంది చెప్పి అంటూ ఉంటారు కదా.
ఫ్యాట్నింగ్లో ఏం బ్లోట్ ఏమి ఉండదు.
అవునా?
అంత బ్లోట్ అయ్యేంత మనం ఇవ్వము.
ఓకే.
హెవీ బ్లోట్ అయితే బ్లోటోసెల్ ఇస్తాం.
ఓకే. ఉమ్.
అంత బ్లోట్ అయ్యేంత పెట్టం ఫీడ్.
పెట్టాం. ఓకే.
మనకి ఎప్పుడు కూడా మనకి లోపలికే ఉంటాయి దొక్కలు, కానీ అంత ఏవి ఎక్కువ ఇయ్యము.
ఉమ్. ఎవరు? ఓకే. సో తెలుసుకున్నారు మొత్తం అంతా ఎలా పెట్టాలా ఏందనేది.
ఉమ్.
ఈ సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్లో మీరు మెయిన్గా స్ట్రెస్గా ఫీల్ అయిన పని ఏదన్నా ఉందంటే, ఇది ఇది ఈ పని వద్దురబ్బా, ఇది ఇది చాలా కష్టము అనే టైప్ ఏమన్నా ఉన్నదా ఈ గోట్ అండ్ షీప్ ఫార్మింగ్లో?
స్ట్రెస్, లేబర్ ఇష్యూ ఉంటది.
ఓకే.
మనమే చూసుకునేటప్పుడు కొంచెం నైట్ ఇక్కడే ఉండి స్పెండ్ చేసేటప్పుడు అనిపిస్తుంది.
ఉమ్. ఓకే.
ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ దీని మీదనే ఆ, ఉండాలి.
దీని మీద ఉండాలి, ఇంకా ఇంటికి కూడా పోరు, ఇంకా పోతారు.
పోతాము, బట్ ఇబ్బంది అనిపిస్తుంది అదైతే.
ఆ. అవును అవును, ఫ్యామిలీతో లేకుండా సార్ నైట్ నైట్ టైం ఇక్కడ షెడ్లో పడుకోవడము, వాటిని చూసుకుంటూ ఉండడము.
షెడ్లో అవి అవి కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
కొంచెం లేబర్ ఇష్యూ ఉంది. ట్రై చేశాను, దొరకలేదు.
ఉమ్, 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 ఉమ్.
మన వరకు అయితే అది లేబర్ పెట్టుకున్న వాళ్ళు బాగానే చేస్తుంటారు, కానీ ఇన్కమ్ తక్కువ ఉంటాయి వాళ్ళకి.
అదే అదే చేసుకుంటారు. అంటే కెమెరాలు, సీసీ కెమెరాలు బిగించుకుంటే మాకు.
పెట్టి సీసీ కెమెరా పెట్టేసి మనం వెళ్ళలేం కదా. సడన్ గా అనిమల్స్కి ఏదన్నా అయితే అనిమల్స్ని వదిలి వెళ్ళలేం కదా మనం.
ఓకే, నైట్ టైం. ఓకే. ఉమ్.
సడన్ గా ఏది చెప్పలేము.
చెప్పలేం.
మనం ప్రోటీన్ ఫుడ్ ఇస్తాము, నైట్ ఈవినింగ్ అందుకు ఇస్తాము, సిక్స్కి అట్లా ఇస్తాము.
అవును. రైట్.
చెప్పలేము, అవి కడుపులు ఉబ్బేసి ఇట్లా ఏదన్నా అయితే మళ్ళీ ప్రాబ్లం కదా అనే ఉద్దేశంతో.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ఒకటి పోయినా మీకు ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వేలు పదివేలు పోయినట్టే, పదివేలు లెక్క పోయినట్టే.
పదివేలు పోయినట్టే. ఉమ్.
ఓకే.